2021 సంవత్సరం జూలై 11 నాకు ఒక యాక్సిడెంట్ జరిగింది. కానీ ఆ యాక్సిడెంట్ జరగడానికి ముందే దాదాపు 10 రోజుల ముందే నాకు ఈ యాక్సిడెంట్ గురించి ఓ కల వచ్చింది. ఒకసారి కాదు, దాదాపు 10 సార్లు వచ్చింది ఒకటే కల. ఇంతకు ఆ కలలో శివయ్య ఏం చెప్పారు? శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు కదా. ఈ యాక్సిడెంట్కు నా కలకు సంబంధం ఏంటి? ఆ రోజు కలలో ఏం జరిగింది? ఇక్కడ జరిగిన యాక్సిడెంట్కు ఆ కలకు సంబంధం ఏంటో మనం చూద్దాం. ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో మన మరణాన్ని ముందే పసిగట్టి చెప్పే ఒక బావి గురించి నేను మీకు చెప్పబోతున్నాను. దీనినే చంద్రకూపం అనేది పిలుస్తారు. ఈ బావి ఎక్కడుంటుంది, ఎలా మన మరణం గురించి ఇది చెప్తుంది అనేది మనం తెలుసుకుందాం. ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఏదో చాలా ఇంపార్టెంట్ విషయం అయితే చెప్తున్నాను. ఏంటంటే జూన్ 2వ తేదీ నుంచి జూన్ 16వ తేదీ వరకు కూడా పంచగ్రహ కూటమి అయితే ఉందండి. ఈ పంచగ్రహ కూటమి 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ అయితే వస్తుంది. ఈ పంచగ్రహ కూటమి సమయంలో చెడు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది అని పండితులు అయితే చెప్తున్నారు. వీలైనంత వరకు 5, 6 తేదీలలో శివార్చన చేయించుకోండి అని అయితే చెప్తున్నారండి. ఎందుకు 5, 6 తేదీలలో అంటే 5వ తేదీ మాస శివరాత్రి వస్తుంది, 6వ తేదీ అమావాస్య వస్తుంది. అయితే మనకు ఈ పంచగ్రహ కూటమి ఇవన్నీ తెలియక ముందే ఇవన్నీ కూడా ఈ మధ్య చెప్తున్నారు. కానీ మనం ఎప్పుడో ఆ డేట్న మనం మహాలింగార్చన చేస్తున్నాం, అది కూడా అరుణాచల క్షేత్ర ఆవరణంలో. మామూలుగా మీరు శివార్చన చేసుకుంటే మామూలు కొంత ఖర్చు అవుతుంది కదా, ఒకసారి చేయించుకుంటారు. కానీ మనం మహాలింగార్చనలో మీరు పేర్లు గోతనామాలు నమోదు చేసుకుంటే 365 శివలింగాలకు అభిషేకం అర్చన జరుగుతుందండి మహాలింగార్చన అంటే. సో ఎంతో అదృష్టం ఉండాలి మీకు. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే మీకు ఎంతో అదృష్టం ఉండాలి. అలాగే అరుణాచలంలో జరుగుతుంది. అరుణాచలంకు మామూలుగా మనం వెళ్ళాలంటేనే ఏదో జన్మలో పుణ్యం చేసుకుని ఉంటేది కానీ మనకు ఆ ఓపెన్ అవ్వవు అక్కడ డోర్లు, అక్కడికి మనం వెళ్ళలేము. మనం ఎంత ప్రయత్నించినా మన వల్ల కాదు అరుణాచలం వెళ్ళడం, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. కానీ అదే అరుణాచల క్షేత్రంలో మీ పేర్లు మీ గోత్రనామాల మీద మహాలింగార్చన జరిగితే ఇంకెంత బాగుంటుంది ఒకసారి ఆలోచించండి. ఒకవేళ చాలా వరకు మీకు ఈ వీడియో చూసే వాళ్ళకు ఏం మహాలింగార్చనే లే అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే మీకు ఆ అదృష్టం లేదు కాబట్టి. అంటే ఎందుకంటే అరుణాచలంలో మీరు మహాలింగార్చన చేయించుకోవడానికి మీకు అర్హత లేదు కాబట్టి మీకు అలా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అరుణాచలము వెళ్ళాలనుకునే వాళ్ళే చాలామంది ఆగిపోతుంటారు అనేక సమస్యలు కారణంగా. నేను కూడా మొదట్లో 2 సార్లు అరుణాచలం వెళ్తామని ప్లాన్ చేసుకొని మూడోసారికి నాకు సక్సెస్ అయిందండి. మూడోసారి నేను వెళ్ళాను అరుణాచలం. ఆ తర్వాత అరుణాచలం ప్రతి సంవత్సరం కూడా వెళ్తున్నాను, వస్తున్నాను. ఓకే, ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇదైతే ఉండదండి. దయచేసి వీలైనంత తొందరగా మీరు ఈ వీడియో చూసే సమయానికి చాలా ఊరికైతే క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, మహాలింగార్చనకు తక్కువ సమయం ఉంది. కేవలం ఈరోజు రేపు మాత్రమే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటాను. తర్వాత నేను బిజీ అయిపోతాను పూజకు సంబంధించిన అవన్నీ కూడా. దీనికి సంబంధించిన పూర్తి వీడియో అయితే వస్తుంది చూడండి. అరుణాచలంలో పూజ చేయించుకోవాలంటే నిజంగా రాసి పెట్టి ఉండాలండి. ఒకసారి ఆలోచించండి. క్లియర్గా ఇప్పుడు వీడియోలో వస్తుంది, అది చూసి మీరే నిర్ణయించుకోండి. నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. ఆ శివయ్య అమ్మవారి మీద భారం వేసి ఒక అడుగు అయితే ముందుకేయండి, అంత మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన Praveen Telugu traveller ఛానల్ ఆధ్వర్యంలో జూన్ 5వ తేదీ మాస శివరాత్రి రోజు, అంటే మంచి రోజున మహాలింగార్చన అయితే చేస్తున్నామండి. అది కూడా అరుణాచలం క్షేత్ర ఆవరణంలో కేవలం 994 రూపాయలకే. మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే మీరు కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడమే. సాధారణంగా మనం బయట ఇదే మహాలింగార్చన చేయించుకుంటే మనకు 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుందండి. అంత ఖర్చు పెట్టి చేయించుకున్నా సరే మనకు ఒక క్లారిటీ అయితే ఉండదు. పూజ అసలు ఈ పూజ ఎందుకు చేస్తారు, ఏంటి ఆ పూజ విధానం అదంతా తెలియదు. చాలా అంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మనం చేయించుకునే ఈ మహాలింగార్చన పూజ పూర్తిగా ఉంటుందండి. శివలింగ 365 శివలింగాలు పుట్టమణితో తయారు చేసే దగ్గర నుంచి మొత్తం పూజ మొత్తం వీడియో రూపంలో అందిస్తానండి. అక్కడ చూడండి మీరు, ఆ వీడియో వచ్చేసి ఇంతకుముందు మనం మహాలింగార్చన చేయించినటువంటి వీడియో అండి. ఓకే, కేవలం 994 రూపాయలే. ఒకరోజు ఖర్చు మనం కాదనుకుంటే పూజ చేయించుకోవచ్చు మహాలింగార్చన. ఒక్కసారి ఆలోచించండి. ఇక ఇప్పుడు మహాలింగార్చన అంటే ఎందుకు చెప్తాను. అదిగో అక్కడ మీరు చూస్తున్నారు కదా శివలింగాలు, అవి మామూలు శివలింగాలు కాదు. పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ నాగేంద్రుడు పర్మిషన్ తీసుకుని పుట్ట దగ్గర పూజ చేసి ఆ పర్మిషన్ తీసుకున్న పుట్ట దగ్గర నుంచి మనం పుట్టమన్ను తీసుకొచ్చి 365 శివలింగాలు అయితే తయారు చేస్తామండి పుట్టమన్నుతో. ఆ పుట్టమన్నును మనం శివలింగాలు తయారు చేసి వాటికి అభిషేకం అర్చన చేస్తాం 108 రకాల ద్రవ్యాలతో. మీరు ఈ మహాలింగార్చన చేయించుకోవడం వల్ల 365 రోజులు శివార్చన చేసిన ఫలితం, పుణ్య ఫలితం అయితే మీకు లభిస్తుందండి. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఇందులో మీరు భాగస్వామ్యం అవ్వలేరండి, నిజం చెప్తున్నాను. ఎవరైతే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్లకు 4 రుద్రాక్ష కాయలు. రుద్రాక్ష కాయలు అంటే రుద్రాక్ష చెట్టు నుంచి తీసినటువంటి కాయలు, అంటే తొక్కతో ఉండేటువంటి కాయలు. ఆ 4 కాయలు అంటే ఒరిజినల్ అండి, ఇంకా డూప్లికేట్ అనే మాట ఉండదు. ఒరిజినల్ రుద్రాక్ష కాయలు నేను మీకు ప్రసాదంగా పంపుతాను. అవి కూడా 42 క్షేత్రాలలో గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చినటువంటి రుద్రాక్ష కాయలు. నిజంగా చెప్తున్నాను, చాలా కష్టపడ్డానండి. చాలా దేవాలయాలు తిరిగి దర్శించి అక్కడ గర్భాలయంలో ఉంచి, అక్కడ ఒక్కొక్కరు ఒప్పుకుంటారు ఒప్పుకోరు కదా, వాళ్ళను రిక్వెస్ట్ చేసి వాళ్ళు ప్రాధేయపడి గర్భాలయంలో ఉంచి అక్కడ ఉన్నటువంటి అమ్మవార్లకు అయ్యవార్లకు పూజలు చేసి ఎవరైతే ఈ మహాలింగార్చన చేయించుకుంటారో వాళ్ళకు అంతా మంచి జరగాలని కోరుకుని తీసుకొచ్చినటువంటి రుద్రాక్ష కాయలు. నిజం చెప్తున్నాను, చాలా కష్టపడ్డాను. ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే కానీ ఇలాంటి అవకాశం మీకు దక్కదు. ఒక్కసారి ఆలోచించండి, నన్ను నమ్మండి, నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు అయితే ముందుకేయండి, అంతా మంచి జరుగుతుందండి, అంత మంచి జరుగుతుంది. ఆ శివయ్య మీద భారం వేయండి, ఆ అమ్మవారి మీద భారం వేయండి.
ఇకపోతే అంతా మంచి జరుగుతుంది, నన్ను నమ్మండి ప్లీజ్.
మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి మీరు కాల్ చేయాల్సిన ఫోన్ నెంబర్ 7981961643, 7981961643. ఈ నెంబర్ కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు అయితే నమోదు చేసుకోండి. ఇక ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారో, ఎవరికైతే మానసికంగా ఎవరికైతే బాధలు ఉంటాయో, అలాగే ఎవరికైతే అపమృత్యు దోషాలు ఉంటాయి, అంటే అపమృత్యు దోషాలు అంటే అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి, యాక్సిడెంట్లు లాంటివి ఇలాంటివి, అలాంటి వాటిని గురించి కూడా ఆ శివయ్య కాపాడతారండి. ఇవన్నీ మన పురాణాల్లో చెప్పబడినటివే. చాలా అంటే చాలా ఫలితం అయితే దక్కుతుందండి, చాలా ఫలితం దక్కుతుంది. 365 శివలింగాలకు ఏక సమయంలో శివార్చన అంటే ఓకే, అంటే 365 శివలింగాలకు అభిషేకం అర్చన అంటే నిజంగా ఎంతో పుణ్యం చేసుకున్నట్టే కానీ ఈ అవకాశం అయితే దక్కదు. అది కూడా 994 రూపాయలు అంటే ఎక్కడ పోలేదండి మనకు, ఒకరోజు ఖర్చే కదా. ఒకసారి ఆలోచించండి, నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఆ శివయ్య మీద భారం వేసి ఒక్కడుగు ముందుకేయండి, అంత మంచి జరుగుతుంది. తక్కువ మందితో అయితే ఈ పూజ చేద్దాం అనుకుంటున్నాము, ఆ తక్కువ మందిలో కూడా మీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు అయితే నమోదు చేసుకోండి ప్లీజ్, ఓకేనా? ఏ సమయంలో మీరు ఈ వీడియో చూస్తున్నా మీరు వెంటనే కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. చాలా కష్టపడ్డానండి, చాలా దేవాలయాలు దర్శించాను, శక్తిపీఠాలు దర్శించాను, కాశీ, అయోధ్య లాంటి పెద్ద పెద్ద దేవస్థానాలు తిరిగాను, అరసవెల్లి, శ్రీకూర్మం, భువనేశ్వర్, ఇలా చాలా అంటే చాలా, పూరి, ఇలా చాలా దేవాలయాలు అయితే దర్శించి అక్కడ గర్భాలయం వరకు తీసుకొచ్చి, అంటే ఏవైతే పెద్ద పెద్ద దేవాలయాలు ఉంటాయో అక్కడ గర్భాలయంలో ఉంచడానికి కుదరదు కదా, అలాంటి అప్పుడు నేను గర్భాలయం వరకు తీసుకెళ్ళి తీసుకొచ్చినటువంటి రుద్రాక్షకాయలు. ఇక చిన్న దేవాలయాలు ఉంటాయి కదా అండి, గర్భాలయంలో ఉంచి తీసుకొచ్చాను. ఇలా చాలా అంటే చాలా అద్భుతం అండి. ఒకసారి ఆలోచించండి మీరే, కేవలం 994 రూపాయలతో ఇంత మంచి జరుగుతుందంటే ఇంకేం కావాలి. ఇకపోతే నాకు శివయ్య నా ప్రాణాలు ఎలా కాపాడాడు, అసలు ఏం జరిగింది అన్న విషయాన్ని నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఏంటంటే, అలాగే ఒక బావి గురించి కూడా నేను చెప్పాను కదా, చంద్రకూపం అని పిలిచే బావి గురించి కూడా నేను చెప్పబోతున్నాను. ఏం జరిగిందంటే, జూలై 11వ తేదీ 2021 తేదీన నాకు యాక్సిడెంట్ అయ్యిందండి. ఆ యాక్సిడెంట్ నేను 10 రోజుల ముందే చూశాను. 10 రోజుల ముందు నుంచి ఏం జరుగుతుందంటే, నా జీవితంలో సాధారణంగా మనం పడుకొని నిద్రించేటప్పుడు కళలు వస్తుంటాయి కదా, నాకు ఇలాంటి చెడు ఏదైనా జరిగేటప్పుడు నాకు ఆ చెడు నా కళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి రెండుసార్లు కాదు, కొన్ని కొన్ని పదుల సంఖ్యలో కనబడుతూ ఉంటుంది. అదే ఒకటే కళ రిపీట్ అవుతూ ఉంటుంది అన్నట్టు. అప్పుడు కూడా నా కళ్ళలో ఒకటే కళ రిపీట్ అయింది. ఏంటంటే, నేను స్కూటీలో వెళ్తున్నాను, ఒక్క వెహికల్ వచ్చి, ఆ వెహికల్ ఏంటి అనేది కూడా నాకు చూడలేదు, వచ్చి గుద్దేసింది. ఆ తర్వాత మెలకు వచ్చేస్తుంది. ఇదే కళ నాకు దాదాపు ఒక వారం రోజుల పాటు వచ్చింది. ఇక నా వల్ల కాక ఏం జరుగుతుందో నాకు అర్థం కాక ఇంట్లో కూడా చెప్పుకున్నాను. అయితే అమెజాన్ యాప్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసినప్పుడు ఒక హెల్మెట్ కనబడుతూ ఉంది నాకు. పదే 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 హెల్మెట్స్ కనబడుతూనే ఉన్నాయి. ఎన్నిసార్లు ఓపెన్ చేసినా హెల్మెటే ముందు వస్తుంది. ఎందుకు హెల్మెట్ ఎన్నిసార్లు కనబడుతుంది అన్నప్పుడు, సరే యాక్సిడెంట్ గురించి నాకు కల రిపీటెడ్గా వస్తుంది కదా, ఒక హెల్మెట్ కొనుక్కుందాం కొత్తది అనేసి ఆర్డర్ పెట్టుకున్నానండి. నేను ఆర్డర్ పెట్టిన డేట్ కూడా ప్రూఫ్ చూపిస్తాను చూడండి. యాక్సిడెంట్ అయిన డేటు చూపిస్తాను, ప్రూఫ్. మీకు ప్రూఫ్ లేకుండా ఇప్పుడు ఎవరు నమ్మేటట్లేరు, ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. ఆ బ్యాడ్ కామెంట్స్ రాకుండా ఉండడం కోసమే నేను ప్రూఫ్తో సహా పెడుతున్నానండి. నేను జూలై 6వ తేదీన ఇదిగో చూడండి, ఈ హెల్మెట్ అయితే బుక్ చేశాను. నాకు జరిగిన యాక్సిడెంటు జూలై 11వ తేదీ 2021వ తేదీన నాకు యాక్సిడెంట్ జరిగింది. మధ్యలో ఎంత గ్యాప్ ఉంది? 6 రోజులు మాత్రమే. అదిగో అక్కడ ఇమేజ్లో చూడండి, డేట్ అయితే ఉంటుంది, ఫస్ట్ ఇయర్ ఉంటుంది 2021 ఇయరు, మళ్ళా నెల, తర్వాత డేటు. నేను ఆర్డర్ పెట్టుకున్నాక హెల్మెట్ వచ్చింది. హెల్మెట్ వచ్చిన మళ్ళీ రోజే నేను బయలుదేరి వెళ్ళాను. ఏం జరిగిందంటే, నాకు రిపీట్ ఈ యాక్సిడెంట్ జరగక ముందు ఒక 10 రోజుల ముందు నుంచి ఒకే కల రిపీటెడ్గా, అంటే నాకు యాక్సిడెంట్ జరిగినట్టుగానే కల వస్తూనే వస్తూ వస్తూనే ఉంటే ఎందుకో నేను అంటే ఏదో జరగబోతుందని నాకు అర్థమైంది. కానీ అలాగని దేవాలయాలు తిరగకుండా ఉండలేం కదా, నాకేదో జరుగుతుంది, మనకేదో జరగబోతుంది అనేసి ఆగిపోలేం. సో అలా నేను హెల్మెట్ బుక్ చేసుకున్నాను, వెళ్ళాను. ఆ రోజు అదే హెల్మెట్ నన్ను కాపాడిందండి. అమెజాన్లో ఓపెన్ చేసినప్పుడు, అంటే అది ఆ యాప్లో ఓపెన్ చేసినప్పుడు నాకు హెల్మెట్ ఎందుకు కనబడిందో తెలియదు, నాకు హెల్మెట్ కొనాలని ఎందుకు అనిపించిందో తెలియదు. ఇంతకుముందు హెల్మెట్ ఉండేది, చాలా పాతది, అంటే 300 రూపాయల హెల్మెట్ ఉంటుంది కదా, అదే యాక్సిడెంట్కు ఆ హెల్మెట్ అయితే తట్టుకునేది కాదు నాకు, అంటే మేబీ చనిపోయి ఉండేవాడిని ఈ పాటికి. నా వీడియోలు చాలా వరకు మీరు మిస్ అయ్యేవాళ్ళు కూడా. కొత్త హెల్మెట్, ఆ హెల్మెట్కు స్క్రాచెస్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తా చూడండి క్లియర్గా. అదే దెబ్బ మనకు తలకు తగిలితే ఎంత ప్రమాదం అయ్యేదో ఊహించండి. అంటే ఆ శివయ్య ముందే నన్ను కాపాడారు. నాకు కళ రూపంలో ఎన్నోసార్లు, దాదాపు ఒక 10 సార్లు వచ్చి ఉంటుంది. నేను పగలు పడుకున్నా రాత్రి పడుకున్నా ఒకే కల రిపీటెడ్గా యాక్సిడెంట్ అయ్యే కలే వచ్చేదండి. సో అప్పుడే నేను హెల్మెట్ కొనడం, ఆ తర్వాత నేను బ్రతికి బయటపడడం ఇదంతా కూడా జరిగింది. మీకు వీడియో క్లిప్ కూడా పెడతా చూడండి, నాకు యాక్సిడెంట్ జరిగిన రోజు. కర్మను ఎవ్వరు ఆపలేరండి, ఆ దేవుడు కూడా ఆపలేరు. కాకపోతే చావు వరకు వెళ్ళేదాన్ని చిన్న దెబ్బతో అయితే ఆపగలడు ఆ శివయ్య అయినా. నాకు జరిగింది కూడా అదే. ఏ జన్మలో నేను అతనికి యాక్సిడెంట్ చేశానో ఏమో తెలియదు, కానీ నాకు ఆ రోజు యాక్సిడెంట్ జరిగింది. నాకు అదే అనిపించింది, కర్మ అంటే ముందు నాకు చూపించారు, శివయ్య చూపించారు, ఇలా జరగబోతుంది జాగ్రత్త పడు అని. సో నేను హెల్మెట్ కొనుక్కున్నాను, ఎందుకో తెలియదు నాకు ఆ రోజు అలా అయిపోయింది. హెల్మెట్ కొన్నాను, అదే కొత్త హెల్మెట్తో వెళ్ళాను. ఆ తర్వాత ఇలా కింద పడి నేను రోడ్డు తాకి హెల్మెటు ఇలా ఈడ్చుకొని పోయి దాన్ని తగిలాను. కానీ చిన్న దెబ్బ కూడా తగలలేదండి నాకు, చిన్న గాయం కూడా కాలేదు. కేవలం స్కూటీ యొక్క అద్దం, ఒకవైపు అద్దం మాత్రమే పగిలింది తప్పితే నాకు అంత చిన్న గాయం కూడా లేదు. అంత అసలు గీక్కొని కూడా గీక్కోలేదు ఎక్కడే కానీ.
నిజంగా నాకు ఆశ్చర్యం అనిపించింది, ఎలా సాధ్యం అనిపించింది అంత పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు. అలా చాలా ఉన్నాయండి.
ఈ యాక్సిడెంట్ నాకు వచ్చేసి నంది హిల్స్ వెళ్తున్నప్పుడు జరిగిందండి. కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి నంది హిల్స్ అక్కడికి వెళ్ళేటప్పుడు జరిగింది. చంద్రకూపం గురించి అంటే మరణం గురించి వీడియో చేస్తున్నాను కదా అనేసి ఎందుకు గుర్తొచ్చింది, అందుకనేసి ఈ వీడియో కూడా చేశాను.
అలాగే ఇప్పుడు చంద్రకూపం అనే ఒక బావి గురించి చెప్పబోతున్నాను. కాశీలో ఉంటుంది. క్లియర్గా అయితే వినండి, బాగుంటుంది. నమస్తే.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి Chandrakoop అని పిలుస్తారు. చంద్రుడు తవ్వించిన బావి అని చెప్తారు. అంతే కదండి, సకల దేవతలు అర్ధరాత్రి సమయంలో ఈ బావి దగ్గరకు వచ్చి స్నానం ఆచరించి ఇక్కడ ఉన్నటువంటి శివలింగంకు పూజలు చేస్తారు అని చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి శివయ్యని చూపిస్తాను, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని చూపిస్తాను. ఓకేనా, రండి వెళ్దాం.
ఛానల్ ప్రజెంట్ అయితే నేను ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి కాశీలో అయితే ఉన్నానండి, వారణాసిలో. దీన్ని బనారస్ కూడా అంటారు. అయితే ఇక్కడ వచ్చేసి నేను ఉన్నది వచ్చేసి చంద్రకూపం. నా వెనుకుంది కదా, ఇదేనండి Chandrakoop అని పిలుస్తారు. చంద్రుడు తవ్వినటువంటి బావి అని చెప్తారు. అలాగే చంద్రేశ్వర టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ చంద్రుడు ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం కూడా ఉంది. అంతేకాదు ఇక్కడ సిద్ధేశ్వరి దేవి కూడా ఉన్నారు, స్వయంభు అండి, సిద్ధేశ్వరి దేవి స్వయంభు. అలాగే చంద్రేశ్వర మహాదేవ్ కూడా ఉన్నారు ఇక్కడ.
కాశీలోని విశ్వనాథ ఆలయానికి, కాశీ విశ్వనాథుడి ఆలయానికి దగ్గరలోనే ఈ చంద్రకూపం అయితే ఉంటుందండి. చాలామంది ఇక్కడికి వచ్చి ఇక్కడ బావిలోకి తొంగి చూస్తూ ఉన్నారు. ఎందుకు తొంగి చూస్తున్నారా అని అక్కడ వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, ఈ బావిలోకి మనం తొంగి చూసినప్పుడు ఈ బావిలో మన నీడ మనకు కనిపించకపోతే 6 నెలల లోపు మనం మరణిస్తాము అని చెప్తున్నారు. ఏంటా అని నేను కూడా తొంగి చూశాను. కానీ నీరు చాలా లోపలికి ఉండడం వల్ల నాకు నేను కూడా కనిపించలేదండి. అంటే నేను అనుకోవడం ఏంటంటే, నీరు పైకి ఉన్నప్పుడు అలా తొంగి చూసినప్పుడు మనకు మనం కనబడు అది కనబడుతున్నాంలేండి. అదిగో చూడండి, లోపల నీరైతే లోపలికి అయితే ఉన్నాయి. మనము ఇదో ఆ నీటిని ఒక చిన్న బకెట్ పెట్టి తోడుతున్నాము. వర్షాకాలము వర్షాలు బాగా పడే సమయంలో పైకి అయితే నీరైతే వస్తాయి. ఆ సమయంలో మన నీడ మనకు కనిపించకపోతే అలా చూసినప్పుడు మనము కేవలం 6 నెలలు మాత్రం, 6 నెలల లోపు మనం మరణిస్తామని చెప్తుందంటే ఈ బావి. అలా కాకుండా మన నీడ మనకు కనిపించితే ఏం కాదు అని చెప్తున్నారు. అంతే కదండి, ఈ దేవాలయం ఆవరణంలో చాలా అద్భుతాలు జరుగుతున్నాయి అని చెప్తున్నారు. ఏంటంటే రాత్రి సమయంలో ఇక్కడికి దేవతలు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ నీటితో శివలింగానికి అభిషేకం చేయడం, అలాగే ఇక్కడ స్నానం ఆచరించడం, ఇక్కడ ఉన్నటువంటి శివుడికి పూజలు చేయడం లాంటివి చేస్తున్నారు అని చెప్తారు. చూడండి, ఇదేనండి బావి. చుట్టూ కూడా దేవాలయాలు, అలాగే ఒక ఇల్లు కూడా ఉంది. ఆ ఇంటి ఆవరణంలోని దేవాలయం, అలాగే ఈ బావి ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు సిద్ధేశ్వరి అమ్మవారు. అమ్మవారి దగ్గర మనం మహాలింగార్చనకు ప్రసాదంగా ఇచ్చే రుద్రాక్షలు ఉన్నాయి కదా, అవి కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయించి తీసుకొస్తున్నానండి. పదండి అమ్మవారిని చూద్దాం. అలాగే తర్వాత మనము స్వామివారిని అయితే మనం చూద్దాం. ఈ బావి ఆవరణంలోనే దేవాలయాలు కూడా ఉన్నాయి. చంద్రేశ్వర మహాదేవ మందిర్, అలాగే సిద్ధేశ్వరి అమ్మవారి దేవాలయం అయితే ఉంది. అమ్మవారి దేవాలయంలో అయితే ప్రస్తుతం అయితే ఉన్నాను.
स्वयंभू
స్వయంభూ అమ్మ
अम्मा सिद्धेश्वरी अम्मा स्वयंभू सिद्धेश्वर, ये कली युगेश्वर, और उधर चंद्र प्रतिष्ठित चंद्रेश्वर
ఓకే యా. ఇక్కడ వచ్చేసి
कली युगेश्वर,
కలియుగేశ్వర్. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం వచ్చేసి కలియుగేశ్వర్, అక్కడ వచ్చేసి సిద్ధేశ్వర్, అక్కడ చంద్రేశ్వర్, చంద్రేశ్వర్ స్వయంభూ యా చంద్రేశ్వర్, సిద్ధేశ్వర్,
सिद्धेश्वर, स्वयंभू चंद्रेश्वर स्वयंभू कली युगेश्वर, कली युगेश्वर।
కలియుగేశ్వర్, కలియుగేశ్వర్.
यस।
రుద్రాక్షలు మనం మహాప్రసాదంగా ఇస్తాం కదా, అమ్మవారి దగ్గర కూడా పెడుతున్నాను. మీ పిల్లలకు చదువు రావాలి అని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి, మీకు మంచి సిద్ధి లభించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రుద్రాక్ష కాయలండి, ఇందులో రుద్రాక్ష కాయలు ఉన్నాయి. అమ్మవారి దగ్గర పెట్టి ఇస్తాను.
अम्मा को रुद्राक्ष नहीं है, रुद्राक्ष
స్వామి దగ్గర ఇధర్ సే
ऐसे नहीं रखो ना, फिर निकाल के रखो ऐसे बैग में नहीं।
యా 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 యా
कितना रुद्राक्ष है?
కిత్నా
ज्यादा है क्या?
I don't know which.
अरे इसमें थोड़ा सा निकाल के रख दो, फिर वापस ले लेना।
Yeah యా.
సో అమ్మవారి దగ్గర ఆ రుద్రాక్షలు పెట్టి మళ్ళీ ఇందులో అయితే మనం ఎస్
ये रुद्राक्ष है, ऐसा रुद्राक्ष तो नहीं होता।
రుద్రాక్ష కాయ కాయ seed seed yes rudraksha seed.
seed
Rudraksha means when we are
समझ गया, सीड है, इससे रुद्राक्ष होता, इससे रुद्राक्ष का ट्री बनता।
yeah yeah seed, rudraksha seed. Yes tree, yes yes yes
इधर से
okay
ये सेंटर में रख दो,
this
centre में ये जो lotus, yes.
yeah yes ఇక్కడైతే ఉంచాము. అవి మళ్ళీ ఇందులో అయితే పెడతామండి. ఇక్కడ అంటే రుద్రాక్షలు కావు కదా ఇవి అన్నారు, అయితే రుద్రాక్ష కాయలు. సో చెట్టు నుంచి వచ్చిన సీడ్స్ అని చెప్పేసరికి ఎస్ ఎస్ అంటున్నారు స్వామి కూడా. ఓకే, సో అమ్మవారు మీకు సిద్ధి కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మహాలింగార్చన చేసిన ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలండి. నిజంగా చాలా కష్టపడుతున్నాను, చాలా చాలా దేవాలయాలు తిరిగి వీటికైతే పూజలు చేస్తున్న కొన్ని ప్లేసులు అయితే ఇవే మీకు ప్రసాదంగా ఇవ్వబోతున్నాను.
पूर्णिमा के दिन जिसको चंद्र दोष होता है, आप थोड़ा थोड़ा हिंदी समझते हैं ना,
యా కొంచెం
वो पूर्णिमा के दिन चंद्रेश्वर जी का रुद्राभिषेक होता है।
యా పౌర్ణమి రోజు.
पूर्णिमा पूर्णिमा पर रुद्राभिषेक करने से जो पूर्णिमा का ड्यूरेशन होता है, जितने टाइम तक पूर्णिमा रहती है उतने देर तक बाबा विश्वनाथ यहाँ चंद्रेश्वर के साथ स्टे करते हैं।
యా యా
तो ऑटोमेटिकली अगर इनका रुद्राभिषेक करो तो साथ साथ बाबा विश्वनाथ जी का भी रुद्राभिषेक हो जाता है automatically, because Purnima is the brightest day and Amavasya is the darkest day.
okay yes yes darkest
तो अमावस्या पर उधर बैठ के मैं बताता।
yeah okay. Chandrakoopam పక్కనే చంద్రేశ్వర మహాదేవ్ మందిరం అయితే ఉంటుంది. ఇక్కడ శివలింగం అయితే ఉంటుందండి. మీరు కాశీ వెళ్ళినప్పుడు తప్పక చూడాల్సినటువంటి ప్రదేశం అండి ఇది చంద్రకూప్. చంద్రుడు తవ్వినటువంటి బావిగా చెప్తారు. ఇక్కడ దేవతలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ నీటితో ఇక్కడ ఉన్నటువంటి చంద్రేశ్వర మహాదేవ్ శివలింగంకు అభిషేకం చేసి అయితే మళ్ళీ వెళ్తారని చెప్తారు. చూడండి, నీటిని అయితే నేను జూమ్ చేసి తీశాను, చాలా జాగ్రత్తగా అయితే మీరు చూడండి.
ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా, ప్రతి భక్తురాలు కూడా ఈ నీటిని తీసుకొని తాగుతున్నారండి. నేను కూడా తాగాను. ఈ నీటిని కాళ్ళపైన పోసుకోవడం, చేతులు కాళ్ళు కడుక్కోవడం ఇలాంటివి చేయకూడదు. చాలా పవిత్రమైనటువంటి జలం అండి ఇవి. ఎంతో అదృష్టం చేసుకుని ఉంటే కానీ ఈ నీటిని మనం తాగలేము. చాలా లోతుగా ఉంది ఈ చంద్రకూపం. చూడండి, నీటిని దగ్గరగా జూమ్ చేసి తీశాను. చాలా స్వచ్ఛంగా ఉన్నాయండి నీరు కూడా, చాలా అంటే చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. జూమ్ బ్యాక్ వెళ్తాను, నీట్గా చూపిస్తాను.
ఈ బావి దేవాలయము కాశీలో ఉంటుంది, వారణాసిలో. మెయిన్ దేవాలయంకు దగ్గరగానే ఉంటుందండి ఈ దేవాలయం అయితే. పక్కనే ఒక 300 మీటర్ల దూరంలోనే ఉంటుంది ఈ దేవాలయం, ఈ Chandrakoop అనే బావి. ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మహాలింగార్చనకు మీలో ఎవరైనా ఇప్పటివరకు నమోదు చేసుకోకుండా ఉంటే నమోదు చేసుకోండి ఇప్పుడే. Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి 10,000 లైకులు మన టార్గెట్. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ్.